బిగ్ బాస్ సీజన్ తొమ్మిది హౌస్ లో ఈ వారం సంచలన ఘట్టం కనిపించింది. Reethu Chowdhary ఈ వారం అత్యధిక నామినేషన్స్ లో నిలిచింది. ఇమాన్యుయల్, Bharani, డిమాన్ పవన్ లాంటి హౌస్ సభ్యులు ఆమెని నామినేట్ చేయడం హౌస్ లో కొత్త ఉత్కంఠను సృష్టించింది. రీతుతో చాలా సన్నిహితంగా ఉన్న డిమాన్ పవన్ కూడా ఆమెను నామినేట్ చేసి తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రతి విషయంలో రీతు కోసం స్టాండ్ తీసుకుంటున్నానని చెప్పినా అది ఆమె అర్థం చేసుకోలేదని, అలాగే సంచాలక్గా ఫెయిల్ అయిందని చెప్పారు. ఈ అనుకోని నామినేషన్ రీతు ఎమోషనల్ గా స్పందించడానికి కారణమైంది. వాష్రూమ్ లో ఏడ్చేసి నా వల్ల కావడం కుదరదు అని అరిచి పవన్ తో ఎదురైన సంభాషణ హౌస్ లోని ఫ్రెండ్షిప్ డైనమిక్స్ ను మరింత స్పష్టంగా చూపించింది. డీమాన్ పవన్ కూడా ఈ పరిస్థితిని వ్యక్తిగతంగా తీసుకున్నాడు. కెప్టెన్ Tanuja తన వ్యూహాత్మక నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ రీతుని నామినేషన్ నుంచి సేవ్ చేశారు. రీతు Tanuja కు హగ్ చేసి ధన్యవాదాలు చెప్పడం, అలాగే డిమాన్ పవన్ కూడా ఆమె నిర్ణయానికి కృతజ్ఞతలు తెలపడం హౌస్ డైనమిక్స్ లో కెప్టెన్ తీసుకున్న నిర్ణయానికి గౌరవం చూపించింది. ఈ వారం నామినేషన్స్ లో Divya, కళ్యాణ్, పవన్, Bharani, సంజన, ఇమాన్యుయల్ కొనసాగుతుండగా కెప్టెన్ Tanuja తీసుకున్న నిర్ణయం ఆడియన్స్ కి సర్ప్రైజ్ గా నిలిచింది. గత వారంలో కూడా Bharani, Divya వంటి హౌస్ సభ్యులను సేవ్ చేసిన Tanuja ఈ వారం రీతుని సేవ్ చేయడం ద్వారా తన వ్యూహాత్మక క్లెవర్ లీడర్ గుణాలను మరింత బలపరుచుకున్నారు. హౌస్ డైనమిక్స్, ఫ్రెండ్షిప్ మరియు కెప్టెన్ వ్యూహం all together big Bigg Boss season తొమ్మిదిని ఉత్కంఠ, ఎమోషనల్, ఆసక్తికరంగా మార్చాయి. ప్రేక్షకులకు ఇది సర్ప్రైజ్, రోల్ కోస్టర్ అనుభూతిని ఇస్తూ వచ్చే ఎపిసోడ్స్ కు ఆసక్తి పెంచింది. ఈ క్రమంలో కెప్టెన్ Tanuja చూపిన జాగ్రత్త, వ్యూహాత్మక ఆలోచన మరియు ఆటగాళ్లతో సమన్వయం హౌస్ లో సదరు లీడర్ ఎటువంటి రీతిలో ఉంటాడో స్పష్టంగా చూపించింది.